హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా పదహారు ఎకరాల నలభై సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఈ పదహారు ఎకరాల నలభై సెంట్ల వ్యవసాయ భూమికి వచ్చేసరికి village to village gravel road, twenty feet road అయితే ఈ ల్యాండ్కి అందుబాటులో ఉంది. ఇక హైదరాబాద్ నార్కెట్పల్లి అద్దంకి హైవేలో నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో, ఆ మూడు కిలోమీటర్ కూడా రెండు కిలోమీటర్ల తార్ రోడ్డు, ఒక కిలోమీటర్ అయితే గ్రావెల్ రోడ్ అయితే ఉందండి. దీనికి వచ్చేసరికి మూడు బోర్లు, పొలం చుట్టూరా ఫెన్సింగు, గేటు, చిన్న రూము ఉన్నాయండి. ల్యాండ్ మొత్తం కూడా స్క్వేర్ బిట్గా మంచి రెడ్ సాయిల్ అండి. పొలం మొత్తం కూడా బాగా చదునుగా ఉంటుంది. అంతేకాక ఈ భూమికి వచ్చేసరికి సాగర్ కెనాల్ వాటర్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరం ధర పద్దెనిమిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఇక ఈ భూమి వచ్చేసరికి అద్దంకి మండలం, బాపట్ల జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటాయి. Thank you.